నాయి బ్రాహ్మణ వృత్తిదారులకు రాష్ట్ర ప్రభుత్వం జీవోను ఏర్పాటు చేసి చట్టసభల్లో రిజర్వేషన్లు కల్పించాలని కేపీహెచ్పీ అధ్యక్షులు రమేష్ నాయి అన్నారు. హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద మన వృత్తి మన హక్కు నాయి బ్రాహ్మణుల మహాసభను నిర్వహించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు రమేష్ నాయి మాట్లాడుతూ రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ పెట్టుబడిదారీ వ్యవస్థ ద్వారా కటింగ్ షాపులను ఏర్పాటు చేసి నాయి బ్రాహ్మణుల ధరలను తగ్గించి పోటీకి రావడం జరుగుతోందని అన్నారు. అంతేకాకుండా ఇలాంటి షాపులు పెట్టడం వల్ల నాయి బ్రాహ్మణుల గిరాకీ తగ్గి వృత్తిని వదిలి కూలీ నాలి చేసుకుని జీవనం కొనసాగిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం జీవోను విడుదల చేసి నాయి బ్రాహ్మణులకు చేయూతనిచ్చి ఆదుకోవాలని కోరారు. కార్యక్రమంలో అన్ని జిల్లాల నాయి బ్రాహ్మణ అధ్యక్ష కార్యదర్శులు, సభ్యులు పాల్గొన్నారు.
ఇందిరా పార్క్ లో ధర్నా కార్యక్రమం చేపట్టినాము. ఎందుకంటే మా కులం మా హక్కు, మా కులం మేమే చేసుకోవాలి. ఇతర కార్పొరేటర్లు వచ్చి మా కులాన్ని దొంగిలించుకొని పోతున్నారు. ఎందుకంటే మాకంటూ ఒక జీవో లేదు, ఒక జీవో కావాలి. దానికోసం ఈ ధర్నా. జీవో కూడా ఎలా కావాలంటే ఇంత డిస్టెన్స్ లో పెట్టుకోమని చెప్తున్నాం మేము. అది కూడా మాకు జీవో ఇవ్వాలి. ఇంకోటి, మన చట్టపరంగా కూడా మన బీసీ వాళ్ళకి కూడా, మా మంగలి వాళ్ళకు ఎలాంటి అధికారాలు లేవు. ఆ అధికారం కూడా మా మంగలి కులానికి ఇస్తే బాగుంటుందని మేము ఈ ధర్నాలు చేపట్టాము.
అందరూ మన 33 జిల్లాల నుంచి అందరూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలు అన్ని ఊర్లలోకి వెళ్ళి వచ్చిన వాళ్ళందరూ ఈ ధర్నా చౌక్ లో ఇక్కడ ఇందిరా పార్క్ దగ్గర మేము పాల్గొనడం జరిగింది. అయ్యా, మా గత ప్రభుత్వాల నుంచి ఇప్పటి వరకు మాకు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు మా నాయ బ్రాహ్మణులకు చెందినవి ఏవీ లేవు. దానికి తోడుగా ఇప్పుడు వచ్చి కార్పొరేట్ సంస్థలు అని చెప్పేసి బీహార్ వాళ్ళు, యూపీ వాళ్ళు, రాజస్థాన్ వాళ్ళు అక్కడికి వెళ్ళి వచ్చేసి ఇక్కడ అంతా సెలూన్లు పెట్టుకుంటున్నారు. ఏమన్నాయా అంటే సమానంగా బతకాలి, రాజ్యాంగం ఇచ్చిన హక్కు అని అంటారు. ఎవరు ఇచ్చిండయా మీకు హక్కు? ఎవరు మాట్లాడినారు అదంతా చెప్పాలని చేసి మాకెక్కడో బాటసింగారం దగ్గర 2 ఎకరాల పొలం ఇచ్చి అక్కడ కట్టుకోమని చెప్పారు. పెద్ద పెద్ద కులస్తులు అందరికేమో ఇక్కడ ఉంటాయి, మేము తీసిన వెనుకబడ్డ కులస్తులమని మమ్మల్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టిండ్రు. అయ్యా, మా వృత్తి మేము చేసుకోవాలి, మాకు సహాయం చేయకపోయినా పర్వాలేదు.
నేను కేపీహెచ్బి కాలనీ ఉంటా. నా పేరు పి నరసింహుల్లాయి. గత 20 సంవత్సరాల నుంచి సంఘం పెద్దలెంబడి పోరాడుతూ, ఈ యొక్క కార్పొరేట్ సంస్థల షాపుల వెంబడి పోరాడుతూ, పోలీస్ స్టేషన్ల కేసు పెట్టుకొని జైళ్ళల్లో ఉండి, ఈ సమస్య ఎట్లయితే పోతుంది, కార్పొరేట్ సంస్థలు ఎట్లయితే వెళ్తాయంటే ఒక ధర్నా చేస్తే మా ఆకలి బాధ, మా పొట్ట తిప్పల బాధ పోవాలంటే ఒక ధర్నాతోని ఈ ధర్నా కార్యక్రమం చేపడితే గవర్నమెంట్ కు వినపడుతుంది. గవర్నమెంట్ మాయందు దయచూసి ఈ జీవో కార్యక్రమం మొదలు పెడతారని, నా వృత్తి నాకు కావాలని ఈ జీవో కార్యక్రమం గురించి ధర్నా చేస్తున్నామన్నా. తెలంగాణ రాష్ట్ర ఉండండి రాకుండా నాయి బ్రాహ్మణ నలుమూలల నుంచి వచ్చిన నా నాయి బ్రాహ్మణ బంధుమిత్రులందరికీ పేరు పేరు ఒక్క మెసేజ్ ద్వారా ఇంత.